రోజు మేము ఇక్కడ క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ పరిస్థితులను చూస్తే చాలా బాధేసింది. christmas దినాలలో కొంతమేరకైనా ఈ యొక్క పరిసర ప్రాంతాలను శుభ్రం చేస్తారని చెప్పి ఆశపడ్డాం. కానీ ఈ యొక్క ప్రాంతంలోకి వచ్చి మీడియా ద్వారా మేము చూసాం. మీడియా సమక్షంలో మరి ఈ యొక్క క్రిస్టియన్ భవన్ మొత్తాన్ని కూడా మేము పరిశీలించి చెప్పి చూసినప్పుడు ఎక్కడ చూసినా పిచ్చి చెట్లు, భయంకరమైనటువంటి మందుబాటిళ్ళు, ఎక్కడ చెదారం, మోకాళ్ళ లోతున నీళ్లు, భయంకరమైనటువంటి పరిస్థితిని చూస్తే చాలా బాధేసింది. ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవుల పట్ల ఆయనకున్నటువంటి అభిమానాన్ని చాటుకున్నటువంటి పరిస్థితి. అదే సెమీ christmas వేడుకల్లో ఆయన మా మత పెద్దలు అడిగినప్పుడు, అయ్యా మాకు ఇక్కడ క్రిస్టియన్ భవన్ కావాలి, మీరు మాకు క్రిస్టియన్ భవన్ని ఏర్పాటు చేయమని చెప్పి అడిగినప్పుడు ఆయన వెంటనే స్పందించి, ఆ రోజున ఈ రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నప్పుడు కూడా వెంటనే స్పందించి 2 ఎకరాల భూమిని కేటాయించి వెంటనే 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి క్రిస్టియన్ భవన్ని నిర్మాణం చేపట్టి 90% పూర్తయింది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ సెమీ christmas వేడుకలో, అయ్యా మీరు ఇచ్చినటువంటి 10 కోట్ల రూపాయలు మాకు చాలేదు, ఇంకా పెండింగ్ వర్క్ ఉంది అంటే వెంటనే ఇంకొక 6 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేసి ఇచ్చినటువంటి పరిస్థితి. దాదాపుగా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి 4 సంవత్సరాల 7 నెలలైంది. ఈ క్రిస్టియన్ భవన్ని ఎంత అధ్వానంగా ఉంచాడు. క్రిస్టియన్ ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి వ్యక్తి, క్రిస్టియన్స్ని మోసం చేసినటువంటి వ్యక్తిని, క్రిస్టియన్స్ని ఓటులుగా వాడుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు ఇక్కడ పరిస్థితులు చూస్తుంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితులు, చాలా అధ్వానంగా ఉంది ఈ పరిస్థితి. మేము అనేక సార్లు మీడియా ద్వారా ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేపట్టాం. చేపట్టి అయా మాకున్నటువంటి క్రైస్తవ భవనాన్ని నువ్వు వెంటనే వాడుకలోకి తీసుకురండి, రిమైనింగ్ 10% మాత్రమే ఉన్నటువంటి ఈ భవనం యొక్క నిర్మాణ పనులను మీరు వెంటనే చేపట్టండి అని చెప్పి అనేక సార్లు మీడియా ద్వారా తెలియజేసిన, నిరసనల ద్వారా తెలియజేసిన, చెవిటోడు చెవులో శంఖం ఊదితే ఎట్టా ఉండిద్దో ఎన్నిసార్లు చెప్పినా ఆయనకి ఎక్కడ కూడా సిగ్గు లేనటువంటి పరిస్థితి. ఆయన దీన్ని బట్టి చూస్తుంటే కేవలం క్రైస్తవుని ఓటు బ్యాంకుగా వాడుకున్నాడు మాత్రమే తప్పితే క్రైస్తవుల పట్ల ఆయనకి ఎక్కడ కూడా ఎటువంటి అభిమానం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు, కనీసం christmas దినాల్లో వర్క్ అయినటువంటి మొత్తం స్ట్రక్చర్ మొత్తం అంత అయిపోయినటువంటి భవనానికి కనీసం రంగులైనటువంటి వేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందా లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాను.
ఈ రోజున మేము చూస్తే మందు బాటిళ్ళు, నీరు, భయంకరమైన పిచ్చి చెట్లు, మొత్తం కవర్లు ఏయేయో భయంకరంగా ఉన్నాయి. ఇయ్యా నీకు క్రైస్తవుల మీద అభిమానం ఉంది. ఆ రోజున చూస్తే మీరు మీ అమ్మకు ఒక చేతికి బైబిల్ ఇచ్చావు, మీ చెల్లికి ఒక చేతికి బైబిల్ ఇచ్చావు, ఈ రాష్ట్రం మొత్తం తిరిగారు మీరు. క్రైస్తవులు ఆ రోజున మీకు ఒక క్రైస్తవ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా సస్యశ్యామలంగా ఉంటారు, బాగుండిద్ది అని చెప్పి భావించినటువంటి క్రైస్తవుల్ని నువ్వు దగా చేసావు కదా. నువ్వు ప్రతి ఒక్క క్రైస్తవుని గుండెల్లో పొడిచావు. ఈరోజు నిన్ను మేము ఎట్టా నమ్మాలి క్రైస్తవులు? కనీసం ఈ యొక్క భవనానికి దాదాపుగా 16 కోట్ల రూపాయలు ఇచ్చిన 16 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి భవనాన్ని నిరుపయోగంగా తాళాలేసి ఈ యొక్క భవనాన్ని నువ్వు ఉంచుతున్నావంటే నిన్ను ఏమనాలి? ఏ మా క్రైస్తవులు ఈ భవనాన్ని వాడుకోవటం నీకు ఇష్టం లేదా? మేము ఇక్కడ మాకు సంబంధించినటువంటి క్రైస్తవులకు సంబంధించినటువంటి కార్యక్రమాలను ఇక్కడ మేము చేసుకోవటానికి నీకు ఇష్టం లేదా? నీ మంత్రులకు ఇష్టం లేదా? ఈ దగ్గరలోనే ఉన్నాడు ఒక ప్రభుత్వ సలహాదారుడు అంట, ఆయనకన్నా బుద్ధి ఉందా లేదా? వాళ్ళు ఏం సలహాలు ఇస్తున్నారు? క్రైస్తవ సలహాదారుడిగా ఉన్నటువంటి వ్యక్తి, మరి ఎంతో మంది మినిస్టర్లు ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు నిద్రపోతున్నారా? వీళ్ళు నిద్రపోతున్నారా? క్రైస్తవుల గురించి ఒక్క నిమిషమైనా ఆలోచించారా? కనీసం ఈ christmas దినాల్లో కనీసం కలర్లు ఏమని చెప్పి అడిగినా కూడా అయినటువంటి నీచమైనటువంటి ప్రభుత్వం, రాక్షస ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుల్ని ఏ విధంగా దగాపరిచాడో అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రానున్నటువంటి రోజుల్లో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చేతం ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి పథకాలని తీసేసాం, మాకు సంబంధించినటువంటి స్కూల్స్ని మూసేయటానికి ప్రయత్నం చేసాం, మాకు సంబంధించినటువంటి కళాశాలను నాశనం చేసి ఆస్తుల్ని అమ్ముకోవడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వా క్రైస్తవుల పట్ల నీకు అభిమానం ఉంది. మొన్న జరిగావు నువ్వు సెమీ christmas వేడుకల్లో నువ్వు వెళ్ళావు, ఏ రోజున నువ్వు క్రైస్తవుల గురించి మాట్లాడినటువంటి పరిస్థితి ఉందా? అదే మా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇదిగో క్రైస్తవ సమాధుల తోటకి ఇన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను, చర్చీల నిర్మాణానికి కొన్ని వందల రూపాయలు ఖర్చు పెట్టాను, క్రిస్టియన్ ప్రజలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ ఇచ్చాను అని ధైర్యంగా చెప్పుకున్నటువంటి ధైర్యం మా చంద్రబాబు నాయుడికి ఉంది. కానీ నీకుందా అని చెప్పి నేను అడుగుతున్నాను. నువ్వు క్రైస్తవులను మోసం చేసేటువంటి వ్యక్తివే. నువ్వు ఎందుకని క్రైస్తవుల గురించి మొన్న జరిగినటువంటి సమావేశంలో నువ్వు కానీ నీ మంత్రులు కానీ నీ యొక్క నాయకులు, మీ పార్టీలో పనిచేస్తున్నటువంటి క్రైస్తవ నాయకులు ఏ ఒక్కడు కూడా నోరు మెదపబోటానికి కారణం ఏంటి అంటే క్రైస్తవులు అనగానే మాట్లాడలేనటువంటి పరిస్థితిలో చంప కొడితే ఇటు చెంప తిప్పమని, శత్రువును ప్రేమించమని, ఎదుటి వారిని ప్రేమించమని బైబిల్లో ఉంది. కాబట్టి ఎవ్వరు అడగరు, శాంతి సమాధానంతో ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పి నువ్వు మమ్మల్ని మోసం చేసేటువంటి పరిస్థితుల్లో ఉండారు. మీ నాయకులు కూడా అదే పరిస్థితిలో ఉండారు. రానున్నటువంటి రోజుల్లో మీకు బుద్ధి చేస్తాం. క్రైస్తవ సమాజాన్ని మొత్తాన్ని కూడా ఏకంపరిచి నీకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు, నిన్ను ఈ రాష్ట్రంలో నుంచి తరిమి కొట్టేటువంటి పరిస్థితులు దగ్గరలో 2-3 నెలల్లోనే ఈ రాష్ట్రం నుంచి నిన్ను పారదోలుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా.